రైతు సమస్యలపై బీజేపీ కిసాన్ మోర్చా కదం తొక్కుతుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతులకిచ్చిన అన్ని హామీలు వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ నల్గొండ కలెక్టరేట్ ముందు బీజేపీ నేతలు ధర్నాకు దిగారు. సమస్యల పరిష్కారానికి రైతు సత్యాగ్రహం పేరుతో బీజేపీ శ్రేణులు దీక్షను నిర్వహిస్తున్నారు. రైతు భరోసా, ధాన్యానికి మద్దతు ధరతో పాటు రైతులందరికీ రుణమాఫీ, విత్తనాల కొరత, ఆరు గ్యారంటీలు అమలు చేయాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి ఇలాకాలో పథకాలు అడిగితే రైతులను అరెస్ట్ చేస్తున్నారని బీజేపీ నేతలు మండిపడ్డారు. రైతుల పక్షాన పోరాడేందుకు బీజేపీ ఎల్లప్పుడూ సిద్ధమని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన
రైతు సత్యాగ్రహం నిర్వహించడం జరుగుతున్నది. రైతులు, రైతు కుటుంబాలు ఇవాళ అరిఘోష పడుతూ వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోవడం వలన సత్యాగ్రహం అనే పేరుతోని శాంతియుతంగా ఉమ్మడి జిల్లా కలెక్టరేట్ల ముందు ఈరోజు రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతున్నది. భారతీయ జనతా పార్టీ కానీ భారతీయ జన భారతీయ కిసాన్ మోర్చా యొక్క ఆధ్వర్యంలో అనేక మంది రైతు తరలి వచ్చారు, రైతు కుటుంబాల వాళ్ళు వచ్చారు, రైతును ప్రేమించే వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది రేవంత్ రెడ్డి సర్కారు కేవలం ఒక అలారం లాంటిది, ఒక మేల్కొల్పు లాంటిది. ఇప్పటికైనా మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకు ఏ మాత్రంగా కూడా సిగ్గున్నా, మీరు చెప్పిన యొక్క మాటలను వెంటనే, మరి మీరు ఇచ్చిన యొక్క హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలలో రైతు సత్యాగ్రహ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక గ్యారంటీలు ఇచ్చారు. గ్యారంటీలకు గ్యారంటీ లేని ప్రభుత్వం అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే, కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ గ్యారంటీలలో అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిండ్రు. ఈరోజు రైతులను కూడా మోసం చేసేటటువంటి ప్రయత్నం చేసిర్రు. రైతులకు మరి రైతు భరోసాను అమలు చేస్తామని చెప్పేసి డిసెంబర్ మూడో తేదీ రెండు వేల ఇరవై మూడు రోజు మీకు వస్తున్నటువంటి రైతు బంధు పేరుతో వస్తున్నటువంటి పదివేలను పదిహేను వేలకు చేస్తాను. తొమ్మిదో తేదీ నుంచి మీ అందరికీ కూడా మీ యొక్క ఖాతాలలో ఆరు వేల ఆరు వేలు ఏదైతుందో ఆరు వేలు వస్తున్నటువంటి దాన్ని ఏడు వేల ఐదు వందలు చేస్తాను, ఐదు వేల దాన్ని ఏడు వేల ఐదు వందలు చేస్తానని చెప్పడం జరిగింది. మరి ఎక్కడ కూడా వానాకాలం పంటకి వేసినటువంటి దాఖలా లేవు. ఈ ప్రభుత్వం వానాకాలం పంటకి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాను ఎగ్గొట్టింది. ఈరోజు వేసంగి పంటకి వేస్తామన్నారు. ఇరవై ఆరు జనవరి రోజు ఆర్భాటంగా ప్రారంభం చేశారు.
మరి ఎకరానికి రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు మాత్రం వేశారు. ఏ గ్రామం అయితే పెట్టారో చిన్న చిన్న గ్రామాలను ఎంపిక చేసి ఆ రోజు నాలుగు పథకాలకు శ్రీకారం చుట్టిరు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేటటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిరు. కానీ కేవలం ఒక్కరోజు మాత్రమే ఆర్భాటంగా ప్రారంభం చేసిరు. తర్వాత దాన్ని మర్చిపోయారు. వాయిదాల పద్ధతిలో ఇస్తామన్నారు, అది కూడా లేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు ఇప్పుడు ఎండిపోయినటువంటి పంటలకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి, రైతు భరోసాను వెంటనే అందరికి ఇవ్వాలని చెప్పేసి, అదే రకంగా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఎక్కడైతే నీరు లేక, బోర్లు పడక, కరెంటు లేక పంట పొలాలు ఎండిపోయినాయో అక్కడ పరిశీలిస్తున్న సమయంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి వారి రైతులు వారి సమస్యలు చెప్పుకుంటా ఉంటే మరి ఎక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు వెళ్ళి వారిని ఓదార్చి వారి సమస్యలు తెలుసుకొని మరి అధికారులకు చెప్పే ప్రయత్నం చేస్తే మరి రైతులని అరెస్టులు చేస్తున్నటువంటి దుస్థితి మనం నల్గొండ జిల్లాలో చూస్తా ఉన్నాము. మరి యొక్క స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరి కమిషన్ల మీద ఉన్నటువంటి దృష్టి మరి రైతుల మరి రైతుల మీద కానివ్వండి, రైతుల బాగోగుల మీద కానివ్వండి లేదు. మరి నల్గొండ జిల్లాలో వందల ఎకరాలు మరి పంట నష్టం జరిగింది. ఒక్కరోజు కూడా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎక్కడా కూడా మరి వారు ప్రస్తావిస్తలేరు. అసెంబ్లీలో కూడా వారు ఎక్కడ వారు నల్గొండకు వచ్చి కూడా వారు ఏమని చెప్తా ఉంటారు, ఎక్కడ ఎండిపోయినాయి. అరే మరి మీరు చూడొచ్చు, ఈరోజు ఏ గ్రామంలో చూసినా కూడా మరి ఈరోజు రైతులందరూ ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి నల్గొండ జిల్లాలో చూస్తా ఉన్నాము. మరి రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు, బోనస్ లేదు, ఉత్తి బోగస్ మాటలు చెప్పి రైతులను మోసం చేసినటువంటి ఈ రోజు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు నల్గొండ జిల్లాలో చూస్తే మరి అకాల వర్షాలకు కూడా వందల ఎకరాలు ఈరోజు నష్టం జరిగింది. మరి నష్ట పరిహారం చెల్లించాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేస్తూ ఉంటే కార్యకర్తలు అరెస్ట్ చేస్తారు, రైతులను అరెస్ట్ చేస్తారు. ఈరోజు ఒక రైతు ఉద్యమం నల్గొండ జిల్లాలో మీరు చూడబోతా ఉన్నారు. మరి మీరు వెంటనే రైతులకి ఈరోజు మొన్న ముప్పై వేలు ఎకరానికి ముప్పై వేల నష్టపరిహారం మీరు చెల్లించాలి, రైతు భరోసాని ఇవ్వాలి, రైతు రుణమాఫీ చేయాలి. లేకపోతే నల్గొండ జిల్లాలో రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పెద్ద ఉద్యమం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తాం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశం మొత్తం కూడా ఈ యొక్క ఫసల్ బీమా కార్యక్రమాన్ని పెట్టి ఈ రోజు నష్టపరిహారం జరిగేది, ఒక పంటకు ఒక ఇన్సూరెన్స్ ఉండేది. కానీ ఈ రోజు నరేంద్ర మోదీ గారికి పేరు వస్తుంది, ఈ రోజు భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుంది అని చెప్పి ఫసల్ బీమా పథకాన్ని ఈ రోజు తెలంగాణలో అమలు చేయలేదు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రోజు నల్గొండ జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉన్నది. కాబట్టి మీరు వెంటనే ఫసల్ బీమా పథకాన్ని కూడా అమలు చేయాలి. మీరు రైతులని మోసం చేస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, మేము ఉద్యమం చేస్తాము. మీ మెడలు వంచి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది ఉమ్మడి జిల్లాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు చెప్తా ఉన్నాను.